నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం ధర్మం కోసం. ఎస్వి యూనివర్సిటీ ఫిలాసఫీ డిపార్ట్మెంట్లో పీజీ డైరెక్ట్ అడ్మిషన్ కోసం ఇద్దరు విద్యార్థులు ఆ, లక్ష్మి తిరుపతి, పెంచలకొండయ్య పెంచలకోన నుంచి వీరిద్దరు చేరడానికి వారికి ఆర్థిక ఇబ్బంది కలుగుతూ ఉంటే ప్రొఫెసర్ ఆ, చంద్రయ్య గారు అలాగే అసిస్టెంట్ ప్రొఫెసర్ జయరామయ్య గారు అక్కడే ఎస్వి యూనివర్సిటీలో నేను సెకండ్ ఇయర్ ఫిలాసఫీ చేస్తున్నా నా దృష్టికి తీసుకొచ్చారు. నాకు బాధ వేసి వెంటనే నా మిత్రుడు NRI టూటుకూరి శ్యామ్ సుందర్ జెన్ అకాడమి శాశ్వత సభ్యులైనటువంటి వారి దృష్టికి తీసుకెళ్లాను. వారు వెంటనే తిరుపతికి వచ్చున్నారు. వారిని కలిసి వారికి కావాల్సినటువంటి ఇరవై రెండు వేల రూపాయలని మన S V university computers department professor head of the department Anjan Babu గారి యొక్క ఆధ్వర్యంలో, వారి మిత్రుడు కూడా వారి ఆధ్వర్యంలో దీనిని వాళ్ళు ఇవ్వడం, వారికి ఇంకా ఏమైనా ఆర్థిక సాయం కావాలంటే మన ముందు బాగా చదువుకోవడానికి చేస్తానని కూడా హామీ ఇవ్వడం చాలా ఆనందదాయకంగా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ మీకు తగినటువంటి, మీకు వీలైనటువంటి సహాయం అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై శ్రీరామ్.